హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇవాళ మన ఛానల్లో ఎంతో క్రంచీగా ఉండే గులాబీ పూలు తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కొంచెం వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. కప్పున్నర బియ్య పిండి వేసుకోవాలి. మిక్సీ గిన్నెలో ఒక కప్పు పంచదార, 4 యాలకుల్ని గ్రైండ్ చేసుకొని ఈ పిండిలో కలుపుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే మిక్స్ చేసుకోవాలి. పిండిలో ఉండలేమి లేకుండా ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని గెంటితోటి ఇలా పైకి లేపితే ఇలా తీగలాగా పడాలి. ఇలా పిండిని కలుపుకొని మూత పెట్టుకొని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ గులాబీ పూలు చేసే మౌల్డ్ని ఈ ఆయిల్లో 5 నిమిషాలు ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నూనెలో ఉంచిన మౌల్డ్ని తీసుకొని ఇలా సగానికి పిండి అంటుకునేలాగా ముంచాలి. ఇప్పుడు ఈ కాగుతున్న ఆయిల్లో మౌల్డ్ని పెట్టుకోవాలి. మౌల్డ్ని ఇలానే కాసేపు ఉంచి ఇలా కదిపితే ఈజీగా ఊడొచ్చేస్తుంది. కొంచెం కాలిన తర్వాత తిప్పుకోవాలి. మౌల్డ్ని మళ్ళీ మనం ఆయిల్లో ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. తీసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. మౌల్డ్ పెట్టకముందు ప్రతిసారి పిండిని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని గులాబీ పూలు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మౌల్డ్ని ప్రతిసారి ఆయిల్లో వేడి చేసుకొని పిండిలో ముంచుకొని గులాబీ పూలు ప్రిపేర్ చేసుకోవాలి. అన్ని గులాబీ పూలని ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. క్రంచీగా టేస్టీగా ఉండే గులాబీ పూలు రెడీ అయిపోయినాయి. ఈ గులాబీ పూలు కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి రాబోయే పండుగలకి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you for watching.